హలో అండి, welcome to my channel. అందరూ చేస్తారు చేపల పులుసు, కానీ ఒక్కసారి నేను చెప్పేలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కూడా నాకు ఒక హైదరాబాద్ అమ్మాయి నాతో చెప్తే నేను ట్రై చేసి చాలా బాగా కుదిరితే మీతో వీడియోని డీటెయిల్గా షేర్ చేసుకుంటున్నాను అనమాట. చాలా రుచిగా అనిపించిందండి, తింటుంటే ముద్ద ముద్దకి ఆ కమ్మదనం తెలుస్తుంది అనమాట. ఓకేనా, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వచ్చేసేయండి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న చేపను తీసుకొని దానిలో ఉప్పు పసుపు వేసి చక్కగా శుభ్రం చేసుకోండి. ఇలా శుభ్రం చేసుకోవడం వల్ల చేపలో ఉండే నీచుతనం ఏమీ ఉండకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ పై 3 ఉల్లిపాయల్ని మీడియం సైజు ఉన్నవి చక్కగా కాల్చుకోండి. నేనైతే అర కేజీ చేపలకి ఇలా 3 ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఇది లోన వరకు కుక్ అయ్యేంత వరకు మంచిగా స్టవ్ని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోండి. మీకు స్టవ్ కాకుండా బొగ్గులపై కాల్చుకుంటే ఇంకా ఏకదం మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇదైతే కరెక్ట్గా 3 ఉల్లిపాయలు సరిపోతుంది. ఆ ఉల్లిపాయలు కూడా మంచిగా లోన వరకు బాగా కుక్ అయ్యేటట్లు మంచిగా ఓపిక మీద కాల్చుకోండి. ఇలా కాల్చే ఇష్టం లేదు అంటే డైరెక్ట్గా పేస్ట్ చేసి నూనెలో మంచిగా వేయించేసుకోండి. ఇప్పుడైతే మసాలా పొడి చేసుకుందామండి. ఒక కడాయిపై ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని, ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక అర టీ స్పూన్ వరకు మెంతులను వేసి దోరగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు మంచిగా గరిటెతో కలుపుకుంటూ ఇలా వదిలేసారంటే మాడిపోతూ ఉంటుంది కాబట్టి ఇంకా కంటిన్యూస్గా గరిటెతో కలుపుతూ మంచి సువాసన వచ్చి వేగిపోయింది అనే టైం అప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బాగా ఫైన్గా పౌడర్ చేసుకోండి అనమాట. పౌడర్ చేసుకొని పక్కన పెట్టి రెడీ చేసేసుకోండి. ఇప్పుడైతే మంచిగా పౌడర్ నాకు చల్లారిపోయిన తర్వాత పౌడర్ చేసి చూపిస్తున్నాను చూస్తారా. ఈ పౌడర్ని సైడ్కి తీసేసుకోండి. ఇప్పుడైతే ఒక గిన్నెలో ఒక పిడిగిడంత చింతపండు తీసుకోవాలన్నమాట. ఒక పెద్ద సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మంచిగా పౌడర్ పిసికేసి ఆ రసాన్ని పిండి అందులో ఉండే తొక్కుని జల్లేసాలి. ఇప్పుడు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అందులో ఉండే పౌడర్లో ఉండే సగం క్వాంటిటీ వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటేనే రెడ్గా ఉంటేనే చేపల పులుసుకి మంచి రుచి అండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాం. తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువైతే తగ్గించలేం కానీ తక్కువైతే పెంచవచ్చు కదండి. ఒక అర టీ స్పూన్ వరకు ఫిష్ మసాలా కానీ గరం మసాలా కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీకు నచ్చితే అల్లం, ఇప్పుడు ఉల్లిపాయలు కాల్చాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకుంటే ఇంకో రుచి అండి. ఇలా లేదు మాకు పచ్చి వాసన వస్తుందేమో అనేది కొద్దిగా ఇది ఉంటే ఇప్పుడైతే ఎండిపోయి ఇప్పుడు కాల్చుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల్ని మంచిగా కట్ చేసుకొని మంచిగా కడిగి శుభ్రం చేసుకోండి ముందు, లేకపోతే నలుపు వచ్చేస్తుంది. దీనిలోనే ఒక వెల్లుల్లి, అల్లం, దీంట్లోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, కారం ఉన్నవైనా కారం లేనివైనా, కారం ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, కారం తక్కువ ఉంటే కొద్దిగా నాకు కరెక్ట్గా అయితే ఒక 2-3 వేసుకున్నాను. ఎండు కొబ్బరి అనమాట, 2 ముక్కల్ని మీడియంగా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లో వేసి మిక్సీని చక్కగా మంచిగా పేస్ట్ చేసి రెడీ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ పై కడాయిని పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది ఈ చేపల పులుసుకి అనేది పైకి తేలితేనే రుచి అనమాట. ఏవైనా చేపల పులుసు కానీ నీచు వంటకు కానీ మంచిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే నీచు వాసన రాదనమాట. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇప్పుడు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసేసుకోండి. ఇంకో ప్రాసెస్ అండి, ఇప్పుడు మనం చింతపండు మొగ్గు తీసాం కదా, దాంట్లో డైరెక్ట్గా కలిపేసి దీంట్లో వేసుకున్న ఇంకో రుచిగా ఉంటుంది. మనం ఉల్లిపాయలు లోన స్టవ్ పై కాల్చాం కాబట్టి కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటాయని ఇలా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. మనం ఎండు కొబ్బరి తీసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిది కాబట్టి ఇందులో మంచిగా వేగుతుంది అనమాట. దీంట్లో మిడిల్లో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి మంచి రంగు వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగి నూనె సపరేట్ అవుతుంది అనే టైం అప్పుడు పులుసుని రెడీ చేసుకున్నాం కదా చింతపండు రసాన్ని, ఆ రసాన్ని చక్కగా వేసేయండి. వేసిన తర్వాత మంచిగా ఇంకా కలిపేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ కలిపేసుకొని ఇంకా మూత పెట్టి దగ్గర అయిపోయి కొత్త కొత్తలాడి మంచిగా నూనె పైకి తేలేంత వరకు మంచిగా మరగబెట్టేసుకోవాలన్నమాట. ఎంత బాగా మరగబెట్టుకుంటే ఈ పులుసుకి ఏకదమ్ మంచి రిజల్ట్ వస్తుందండి. ఇంకా నూనె పైకి తేలి మంచి చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చింది. మనం కరెక్ట్గా రంగు అన్నీ కరెక్ట్గా వేసానండి. ఇప్పుడు ఇలా నూనె సపరేట్ అవుతుంది అనే టైం అప్పుడు మనం శుభ్రం చేసుకున్న చేప పులుసుని, చేప ముక్కల్ని డైరెక్ట్గా ఇలా వేసేసేయండి. ఇలా మంచిగా నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను చేపల్ని. కరెక్ట్గా ఈ పులుసు గ్రేవీ సరిపోతుంది. ఇంకా బాగా తిక్కుగా అయిపోయింది అనే టైం అప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో పులుపు ఎక్కువైనా ఏమైనా ఎక్కువ క్వాంటిటీ ఇంకా కావాలి ఏమైనా యాడ్ చేయాలన్నా ఇందులో యాడ్ చేసాను. నేను కొద్ది పిసిరంత వాటర్ని కూడా దగ్గర అయిపోయిందని యాడ్ చేసి చూసారా నూనె సపరేట్ అయ్యేంత వరకు పైకి తేలేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. చేప ముక్క అనేది పతల అంటే ఏమైనా చిన్న చిన్నవి కాదు కదండి, మంచి ముక్క తీసుకున్నాను కాబట్టి మంచిగా ఉడికి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఇంకా మసాలా పౌడర్ మిక్సీ చేసుకున్నాం కదా, మిగిలిన పౌడర్ కూడా ఈ స్టేజ్లో వేసేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకొని ఇంకా గరిటె పెట్టుకున్న ఇంకా కాడలతో పట్టేసుకుని హ్యాంగర్స్తో పట్టేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఒక గంట రెస్ట్ ఇచ్చి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా చల్లారిన తర్వాత ఈ పులుసు అనేది దగ్గర పడుతుంది అనమాట. ఇంకా వేడిగా ఉన్నప్పుడు పలుచగా అనిపిస్తుంది కానీ ఇంకా చల్లారిన తర్వాత పులుసు దగ్గర పడి ఇంకా తింటుంటే ఆ కమ్మదనం చాలా రుచిగా ఉంటుంది. ఇక నేను వేడి వేడి అన్నంలో వేసుకు ఈ చేపల పులుసు ఇంకా కలుపుకొని తింటే ఆ స్మెల్కి ఇంకా వదలాలనిపించలేదు. పక్కింటి వాళ్ళకి కూడా ఈ చేపల పులుసు వండామని తెలుసు, అంత రుచిగా ఉంటుంది. ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, ఒక లైక్ చేయండి వీడియోకి, మన ఛానల్ని షేర్ చేయండి. ఓకేనా, బాయ్.